TDP నేత బుద్దా వెంకన్న జగన్పై ఫైర్ అయ్యారు. జగన్ గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని నాశనం చేశారని విమర్శించారు. మద్యం కుంభకోణంలో అక్రమ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరిందని ఆరోపించారు. చంద్రబాబుకు ప్రజాదరణ పెరగడంతో జగన్ ఉక్రోషం తట్టుకోలేకపోతున్నారన్నారు. ఈ కేసులో అసలు దోషి జగన్మోహన్ రెడ్డి, అతన్ని అరెస్టు చేయాలని చెప్పారు.
అతనికి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడో ఆకాశంలో చూసి మాట్లాడుతున్నట్టు, అబద్ధాలు చెబుతూ, ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు, ఏంటో పిచ్చి పిచ్చిగా మతి భ్రమించిన వాళ్ళు మాట్లాడతారే ఆ టైపులో మాట్లాడుతున్నాడు. నిన్న హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు, అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని, ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది. వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయలే, కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చెప్పడంలో దిట్ట. ఇవన్నీ చూస్తుంటే అబద్ధాల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రిన్సిపల్లా కనబడుతున్నాడు. అందుకే అతనికి మతి భ్రమించింది అంటున్నాం. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి, నీకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా 11 సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది. సిబిఎన్ సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రాదు అని అన్నావు, నువ్వు చెప్పు. ఇవన్నీ కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. నీ హయాంలో 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు లెక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరిట జగన్మోహన్ రెడ్డి. ఒక్కొక్కటిగా వెలుగు తీస్తుంది ఎవరు? సిబిఎన్ సార్ కాదా? సిబిఎన్ సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా? ఇవాళ కల్తీ మద్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కల్తీ మద్యం నీ ప్రభుత్వం హయాం నుంచి నడుస్తున్నటువంటి దందా ఇది. నేనొస్తే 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 ఏంటి వచ్చేది? ఒక్కసారి చెప్పే ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం అన్నాను. ఒక్కసారి నీకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే ఏం చేసావు? రాష్ట్రాన్ని నాశనం చేసావు. కల్తీ మద్యం ఒక పక్క, కాంట్రాక్టులు మరో పక్క, నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు పెడితే హేళన చేసి మాట్లాడలేదా? అసలు నీకేం కావాలి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం నీకు కావాలి, నీ వల్ల కాదు.